నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటి మా ఇంట్లో చిన్న పార్టీ. ఈ రోజున ఒక్క ఐటెం కూడా నేను బయట నుంచి తీసుకురానివ్వలేదు. ఎందుకంటే మొత్తం అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామని డిసైడ్ అయిపోయాం. ముందుగా ఫ్రాన్స్ బిర్యానీ ప్రిపేర్ చేస్తాం. ఫ్రాన్స్ బిర్యానీ అయితే వచ్చిందండి, చాలా చాలా బాగుంది. దాంట్లోకి చికెన్ కర్రీ, ఇది నాటుకోడి మాంసం చికెన్ కర్రీ అనమాట. ఇంకా మేము ఫుల్గా పెట్టుకుని నలుగురు, నేను, మా వారు, మా పిల్లలు చక్కగా హ్యాపీగా పార్టీని ఎంజాయ్ చేస్తూ తినేసాము. బయట ఫుడ్ వల్ల పిల్లలకి హెల్త్ ఇష్యూస్, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, దాని గురించి నేను ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేశాను. ఫ్రాన్స్ బిర్యానీ అదుర్స్ చికెన్ కర్రీ ఇంకా సూపర్గా ఉంది. జాయింట్లు కూడా తెచ్చామండి. జాయింట్లు ఓవెన్లో చేసాం, అవి కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఒక్క ముక్క కూడా మిగిల్చకుండా భలే తినేసారండి. ఇక ఉల్లిపాయ, నిమ్మకాయ మొత్తం అన్నీ ఉండాలి కదా బిర్యానీ అంటేని. నెక్స్ట్ వచ్చేసి మేము చికెన్ ఫ్రై చేసాము. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి, చాలా బాగుంది. చెప్తూ ఉంటాను కదా ఎప్పుడూని, వేసి వేసినట్టే తినేస్తారు వీళ్ళు. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా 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 ధన్యవాదాలండి. ఛానల్ని ముందు ముందు కూడా మీరు ఆదరిస్తారనే కోరుకుంటున్నాను. ఇక థర్టీ ఫస్ట్న కట్ చేయడానికి అర్ధరాత్రి ట్వెల్వ్కి కేక్ కూడా ప్రిపేర్ చేసామండి. అద్దిరిపోయింది కేక్ అయితేని, చాక్లెట్ కేకు చాలా చాలా బాగా వచ్చింది. చాలా ఈజీగా, ఈజీ ప్రాసెస్తో వచ్చిందండి. ఈ ప్రాసెస్ నేను కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి జనవరి ఫస్ట్ అంటే ఏంటండి, రంగుల ప్రపంచం. రంగులు చూసారా, ఒకప్పటి రోజులు గుర్తొస్తలేదు. ఇవన్నీ చూపించాలని మా పిల్లలకి ఇలా పేపర్లో పెట్టాను నేను. మా అమ్మాయే ఈరోజు డిజైన్ నేనే వేస్తానని చెప్పేసి ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకుంది. తను పేపర్ మీద వేసింది, చాలా బాగుంది, నీ ఇష్టం తల్లి అన్నాము. ఆ భగవంతుడి ఆశీస్సులతో ఈ సంవత్సరం అందరూ చాలా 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 హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. మీ దివ్యక్కను. మరొక్కసారి Happy New year.